ఇప్పుడు శుక్రవారం నాడు పొద్దున పెట్టినాం.
హ్మ్.
పెట్టినాక సాయంత్రం వరకు మా మనవరాళ్ళు వస్తే రెండు పండ్లు ఉండే కదా, ఇద్దరు మా కవలలు మనవరాలు కాబట్టి చెరొక పండు ఇద్దామని తీసింది. తీసి బకెట్లో పెట్టి కడుగుదామంటారు. మా భార్య కండకు చక్కన కనబడ్డాడు. కనబడంగానే ఏంటిదని చూసేటరకు నాకు చూపించింది. అయ్యో మరి బాబా కనబడతాడు పండు మీద అని నేను చెప్పిన. చెప్పినాక అట్నే చూసినాక మా బిడ్డలకు మా అల్లుళ్ళకు అందరికీ, మా బిడ్డలు కూడా బాబా భక్తులే, వచ్చినాక వచ్చిళ్ళు శ్లోకాలు చదువుకున్నారు, అన్నీ చేసుకున్నారు, కొబ్బరికాయలు కొట్టుకున్నారు, అన్నీ చేసుకున్నారు.
కొబ్బరికాయలు
ఇదంతా ఎక్స్పోజ్ ఎందుకని ఒక మూడు నాలుగు రోజులు గమ్మునుకున్నాం. గమ్మునుకున్న ఈ పండుని ఏం చేయాలని మా వాడల ఒక కోట్ల పెద్ద మనిషికి ఆడామెకు చెప్తే ఇట్లా కాదని చెప్పింది. ఇక అందరికీ చెప్పేటరకు ఒకరికి ఒకరికి ఒక్కొక్కరికి తెలియంగానే అందరూ తండోపతండాలుగా వచ్చిళ్ళు చూసిళ్ళు. ఇది వ్యవహారం.
ఓ ఐదారు వందల మంది వచ్చిండ్రు.
సాయిబాబా అయితే మేము మొదటి నుంచి కూడా సాయిబాబా భక్తులే. మాకు అనుకున్నట్టు బాబా కనబడ్డాడు కాబట్టి మాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు
మంచిగా
ఇప్పుడు మంచిగానే
చూస్తాంటే?
అనిపిస్తుంది.
ఉంది, చాలా హ్యాపీగానే అనిపిస్తుంది.
మీ పేరు?
కీర్తి నారాయణ.
కీర్తిన. అయితే మేము దేవుణ్ణి పూజ చేసుకున్నాం.
ఇటు చూడు.
చేసుకొని పండు నైవేద్యం పెట్టిన. పెట్టినాక రాత్రి ఏడు గంటలకు మా మనవరాళ్ళు తింటాము తెచ్చి అంటే పట్టుకున్నా. పట్టుకునేటరకు కనబడతాండు బాబా. కనబడతా అంటే ఇక నేను మా సార్కు చెప్పిన, మా బిడ్డలందరూ వచ్చిండ్రు, కొబ్బరికాయలు కొట్టుకున్నాం, స్వీట్ పంచుకున్నాం
హ్మ్.
శుక్రవారం నాడు.
ఎట్లా ఉన్నది మరి?
ఇక పొద్దున్న నుంచి మొత్తం అందరు మొత్తం మొత్తం
ఇప్పుడు ఎట్లా ఉన్నది? చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా చూసారా?
ఓ చాలామంది ఇవాళ ఐదు వందల మంది దాటిండ్రు.
పొద్దు వచ్చి చూసిపోయారు.
సుత్తాన్లు దండాలు పెట్టుకొని పోతాన్లు స్వామికి.